Hello నమస్తే, నేను journalist ynr. ఆంధ్రప్రదేశ్లో పెన్షన్ల పంపిణీకి సంబంధించి చాలా పెద్ద వివాదం, చాలా పెద్ద రాజకీయ చర్చ లాస్ట్ వన్ మంత్గా చూస్తున్నాం. ఏప్రిల్లో పెన్షన్ల పంపిణీ జరిగిన సందర్భంలో కావచ్చు, మే ఫస్ట్ వీక్లో పెన్షన్ల పంపిణీ జరుగుతున్న సందర్భంలో కావచ్చు, ప్రతిపక్షాలు అలాగే అధికార పార్టీ ఒకరిపైన ఒకరు విమర్శలు చేసుకోవడం చూసాం. సో పెన్షన్లు రెండు నెలలు ప్రజలకు నేరుగా ప్రాపర్గా అందలేదు, ఇది క్లియర్. అరవై ఐదు లక్షల మంది బెనిఫిషరీస్కు పెన్షన్లు ప్రాపర్గా అందలేదు. అంతకుముందు ప్రతి నెల మొదటి తారీఖు సూర్యుడు రావడానికంటే ముందు తమ ఇంట్లో పెన్షన్ అందుకోవడాన్ని ఎక్స్పీరియన్స్ చేసిన అరవై ఐదు లక్షల కుటుంబాలు ఈ రెండు నెలల్లో ఇబ్బంది పడ్డాయి. ఈ ఇబ్బందికి కారణం అధికార పార్టీ అంటూ ప్రతిపక్షం, ప్రతిపక్ష పార్టీ అంటూ అధికార పార్టీ మాట్లాడుతున్నప్పటికీ నా కారణం నిమ్మగడ్డ రమేష్ కుమార్. నిమ్మగడ్డ రమేష్ కుమార్ కనుక ఎవరున్నారనేది ప్రజలు డిసైడ్ చేసుకోండి. Anti social element Nimmagadda Ramesh Kumar అనే ఒక వ్యక్తి అరవై ఐదు లక్షల మంది ప్రజలు ఇబ్బంది పడడానికి కారణమయ్యాడు అనేది నా బిలీవ్. నేను అదే చాలా సందర్భాల్లో చెప్తూ ఉన్నాను. సో నిమ్మగడ్డ రమేష్ కుమార్ పిటిషన్ కారణంగా election commission డెసిషన్ తీసుకుంది. election commission డెసిషన్ కారణంగా ఆగింది. ఆగినప్పుడు తెలుగుదేశం పార్టీ, భారతీయ జనతా పార్టీ అకౌంట్లో వేయండి అన్నారు. ఇప్పుడు అకౌంట్ వేయటం కారణంగా అదేంటి పెనం మీద నుంచి పొయ్యిలో పడ్డట్టు అయిపోయింది ప్రజల పరిస్థితి అనేది కూడా మాట్లాడుకున్నాం. సో ఇప్పుడు దాదాపు కోటి మందికి లబ్ధి చేకూర్చే డీబీటీ స్కీమ్ని ఆపేసింది ప్రభుత్వం. ప్రభుత్వం అంటే election commission. మీరు డబ్బులు ఇవ్వదలుచుకుంటే ఆన్గోయింగ్ ప్రాజెక్టులు అయితే అకౌంట్లో వేయొచ్చు కదా, వాలంటీర్లను పంపించి డబ్బులు ఇచ్చి ఏదో ప్రభుత్వం ఇచ్చిందని ఇంప్రెషన్ ఇస్తున్నారు. నేరుగా డీబీటీ ద్వారా అకౌంట్లో వేయండి అంటూ గతంలో ఆన్గోయింగ్ స్కీమ్గా ఉన్న పెన్షన్ల గురించి మాట్లాడిన భారతీయ జనతా పార్టీ కానీ తెలుగుదేశం పార్టీ కానీ ఇప్పుడు డీబీటీ ద్వారా పడే పద్నాలుగు వేల కోట్ల రూపాయల నిధులు ఆగిపోవడం పైన మౌనం పాటిస్తున్నారు. నిజానికి గతంలో పెన్షన్లకు సంబంధించి ఆందోళన వచ్చిన నేపథ్యంలో chandrababu నాయుడు గారు నేపథ్యంలో chandrababu నాయుడు గారు ఎలక్షన్ కమిషన్కి లేఖ రాశారు. ఎలక్షన్ కమిషన్ చీఫ్ సెక్రటరీతో ఫోన్ చేసి మాట్లాడారు. చీఫ్ సెక్రటరీని కోరారు, పెన్షన్ల పంపిణీకి ఇబ్బందులు లేకుండా చర్యలు తీసుకోండి, వాళ్ళకి అందించాలి, వాళ్ళకి ఇవ్వకపోతే ఎట్లా అని మాట్లాడారు. మరి ఇప్పుడు విద్యార్థులకు సంబంధించి ఫీజు రియంబర్స్మెంటు, రైతులకు సంబంధించిన ఇన్పుట్ సబ్సిడీ, అలాగే రైతులకు సంబంధించి ఇంకా క్రాప్ డ్యామేజ్కి సంబంధించిన నిధులు, ఇంకా రకరకాల స్కీమ్స్ సంబంధించి మొత్తం పద్నాలుగు వేల కోట్ల రూపాయలు ongoing projects, need of the hour, ఈ టైంకి వాళ్ళకి ఇవ్వాల్సిందే. కొన్ని నెల రెండు నెలలు ఆలస్యం అవుతే ఇచ్చిన ఉపయోగం ఉండదు, నష్టపోతారు వాళ్ళు. విద్యార్థులు ఇప్పుడు కాలే స్కూల్ కాలేజీలకు వెళ్తుంటారు, అడ్మిషన్లు ఇవన్నీ జరుగుతున్న సమయం, ఈ టైంలోనే వాళ్ళకి అవసరం. సో ఇప్పుడు ఇస్తున్న నిధులను ఇవ్వకుండా ఆపేస్తే election commission తెలుగుదేశం పార్టీ ఫిర్యాదుల మేరకు, తెలుగుదేశం పార్టీ కూటమి ఫిర్యాదుల మేరకు election commission ఆపేస్తే, ఆపిన దానిపైన ప్రభుత్వం కోర్టుకు వెళ్తే కోర్టు దాన్ని ఇమీడియట్గా ఇవ్వండి అంటూ ఎలక్షన్ కమిషన్కి డైరెక్షన్ ఇస్తే, నేను ఈ వీడియో చేస్తున్న సమయానికి ఇంకా election commission అనుమతి ఇవ్వాలి డబ్బులు వేయడానికి. గతంలో కోర్టుల పట్ల అపారమైన ప్రేమ అభిమానాలు చూపించి కోర్టులు చెప్పిన దాన్ని పాటించాలి అని చెప్పిన కూటమికి సంబంధించిన నేతలు ఇప్పుడు కోర్టు ఆర్డర్ని election commission ఇంప్లిమెంట్ చేయకపోతే ఎలక్షన్ కమిషన్ని ఎందుకు అడగట్లేదు? ఎలక్షన్ కమిషన్కి chandrababu నాయుడు గారు కూటమికి సంబంధించిన నేతలు ఎందుకు లేఖలు రాయట్లేదు? పద్నాలుగు వేల కోట్లు కోటి దాదాపు కోటి మంది లబ్ధిదారులు నష్టపోతున్నారు, డీబీటీ ద్వారా డబ్బులు వేస్తే నష్టం ఏంటి మీకు ఎలక్షన్ కమిషన్కి? కోర్టే చెప్పింది కదా హైకోర్టు, హైకోర్టు చెప్పిన తర్వాత డబ్బులు వాళ్ళకి పంపిణీ చేయకుండా ఎందుకు election commission ఆపుతోంది అని ఒక్క కూటమి నాయకులు మాట్లాడలా.
పైగా ఇది కొత్తగా తీసుకొచ్చి ఓట్ల కోసం ఇస్తున్న డబ్బులు కాదు, ఆన్గోయింగ్ ప్రాజెక్ట్, గడిచిన నాలుగున్నర యాభై ఎనిమిది నెలలుగా అమలవుతున్న స్కీము, దానికి సంబంధించిన డబ్బులు. కోర్టు చెప్పిన తర్వాత కూడా election commission అనుమతి ఇవ్వకపోతే దాన్ని అడగాల్సిన బాధ్యత ఉంటుంది కదా ప్రతిపక్షానికి. ప్రతిపక్షానికి రాజకీయ లబ్ధి మాత్రమే కాదు కదా, ప్రజల పాయింట్ ఆఫ్ వ్యూలో ఆలోచించాలి కదా. ప్రజలకు జరిగే మంచిని అడ్డుకుంటుంది election commission అని బాధ ఆర్తి ఉండాలి కదా. chandrababu నాయుడు గారు గతంలో చీఫ్ సెక్రటరీకి ఫోన్ చేసి పెన్షన్ల గురించి మాట్లాడిన వాళ్ళు ఇప్పుడు ఎందుకు డీబీటీకి సంబంధించి election commission అడగట్లేదు, లేఖ రాయట్లేదు, ప్రశ్నించట్లేదు? వాళ్ళకి న్యాయం జరగాలి కదా, కోటి మంది కుటుంబాలకు న్యాయం జరగాలి కదా, పద్నాలుగు వేల కోట్లు వెళ్ళాలి కదా అకౌంట్లోకి. గతంలో పెన్షన్ల సందర్భంగా జగన్మోహన్ రెడ్డి దగ్గర డబ్బులు లేవు, ఏప్రిల్లో డబ్బులు లేవు, మేలో డబ్బులు లేవు, డబ్బులు లేవు కాబట్టి పెన్షన్లు ఇవ్వలేకపోతున్నాడు, ఇవ్వలేకపోతున్నాడు కాబట్టి ఇంటింటికి పంపిణీ చేస్తాను, సచివాలయం అంటున్నాడు, ఇంకోటి అంటున్నాడు, ఇంకోటి అంటున్నాడు, డ్రామా చేస్తున్నారు అని మాట్లాడారు మీరు. సో ఇప్పుడు పద్నాలుగు వేల కోట్ల రూపాయలు ట్రెజరీలో రెడీగా ఉన్నాయి జగన్మోహన్ రెడ్డి పంపిణీ చేయడానికి డీబీటీ ద్వారా. సో నిధులు లేక డ్రామాలు ఆడుతున్నారని మీరు అనడానికి సంబంధించిన ఆస్కారం లేదు. లేక ఖచ్చితంగా రాయాల్సిందే కూటమికి సంబంధించిన నాయకులు ఇప్పటికైనా. సో మీ వీళ్ళందరికీ సంక్షేమ కార్యక్రమాలు అమలు చేయడం పట్ల మీకున్న చిత్తశుద్ధిని నిరూపించుకోవాల్సిందే. గతంలో మీరు డబ్బులు లేవన్నారు, ఇప్పుడు డబ్బులు ఉన్నాయి. గతంలో డీబీటీ ద్వారా వేయొచ్చు అన్నారు, ఇప్పుడు డీబీటీ ద్వారా వేయడానికి ప్రభుత్వం రెడీగా ఉంది. గతంలో నిబంధనలకు విరుద్ధం అన్నారు, ఇప్పుడు కోర్టే చెప్పింది. ఇవన్నీ ఉన్న సందర్భంలో కూడా ఎందుకు మౌనం పాటిస్తోంది కూటమి? ఎందుకు ప్రశ్నించలేకపోతోంది? ఎందుకు కోటి మంది తరపున గొంతెత్తలేకపోతోంది? ఎందుకు కంటిన్యూస్గా ఉన్న పథకాలను ఆపాలని election commission డెసిషన్ తీసుకుంది అని ప్రశ్నించలేకపోతోంది? ఎందుకంటే మీరు కనుక ఇప్పుడు ఎలక్షన్ కమిషన్కి లేఖ రాయకపోతే, election commission దీన్ని అనుమతి ఇవ్వండి అని అడగకపోతే మీ దీని వెనక మీరు మీరు ఉన్నారు అని భావించడానికి సంబంధించిన ఆస్కారం ఉంటుంది. మీరు లేఖ రాయకపోతే ఈ పద్నాలుగు వేల కోట్లు కోటి మంది కుటుంబాల అకౌంట్లోకి వెళ్ళకపోవడానికి తెలుగుదేశం పార్టీ కూటమియే కారణం అని ప్రజలు నమ్మడానికి సంబంధించిన అవకాశం ఉంటుంది. అది రాజకీయంగా మీకు నష్టం చేస్తుంది. కోటి మంది అకౌంట్లోకి డబ్బులు వేస్తే వాళ్ళంతా జగన్మోహన్ రెడ్డి గారికి ఓట్లు వేస్తారో లేదో తెలియదు నాకు, కానీ ఈ కోటి మంది డబ్బులకు పోకపోతే, కోటి మందికి డబ్బులు ఎందుకు వేయరు అని మీరు అడగకపోతే, మీరు కనీసం దాని మీద స్పందించకపోతే, మీరు ఇలాగే మౌనంగా ఉంటే వీళ్ళందరికీ నష్టం జరగడానికి, వీళ్ళందరి అకౌంట్లోకి డబ్బులు రాకపోవడానికి chandrababu నాయుడు గారు, తెలుగుదేశం పార్టీ, భారతీయ జనతా పార్టీ, జనసేన మాత్రమే కారణమని వీళ్ళందరూ అనుకోవడానికి సంబంధించిన ఆస్కారం ఉంటుంది. అది తెలుగుదేశం పార్టీకి రాజకీయంగా నిజానికి నష్టం చేస్తుంది. బట్ తెలుగుదేశం పార్టీ దీని మీద ఏం ఆలోచిస్తుందో తెలియదు, కానీ దీనిపైన డెసిషన్ తీసుకోకపోతే మాత్రం చాలా ఇబ్బందికరమైన పరిస్థితిని వాళ్ళు ఎదుర్కోవాల్సి వస్తుంది.